డీకే న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే కఠిన చర్యలు తీసుకుంటామని కనిగిరి డీఎస్పీ సాయి ఈశ్వర్ యశ్వంత్ హెచ్చరించారు. శనివారం పామూరు పోలీస్ స్టేషన్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పామూరు మండలం బొట్లగూడూరు వద్ద జరిగిన ఆటో డ్రైవర్పై జరిగిన దాడిని ఆయన ప్రస్తావించారు. సంఘటనలు జరిగినప్పుడు పోలీసులకు ఫిర్యాదు చేయాలి తప్ప చట్టాన్ని చేతిలోకి తీసుకుని నేరానికి పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. ఈ ఘటనకు సంబంధించి ఆరుగురిని అదుపులో తీసుకున్నట్లు డీఎస్పీ సాయి ఈశ్వర్ యశ్వంత్ తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఆ, నిన్న మీ అందరికీ తెలుసు, ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అనేది జరిగింది. చీమలదిన్నె మహర్షి అనే అతను ఆటో డ్రైవరు. అతను చిన్న పోతా పోతా ఒక పర్సన్ని డాష్ ఇచ్చినాడు అనేటువంటి రీజన్తో ఆ మహర్షి అనే ఆటో డ్రైవర్ని వీళ్ళు పోల్కి కట్టేసి కొట్టడం జరిగింది. ఆ ఇన్సిడెంట్ కాస్త వైరల్ కాగానే, బేస్డ్ ఆన్ ఇన్ఫర్మేషన్ మనకు అతన్ని కొడుతున్నారని మన local police station Pamuru police స్టేషన్కి ఇన్ఫర్మేషన్ రాగానే మన ఎస్ఐ గారు టీంని పంపించేసి ఆ మహర్షి అనే అతన్ని అక్కడి నుంచి విప్పించుకొని మన పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి అతనికి దెబ్బలు తగినా ఇట్లాంటివన్నీ వెరిఫై చేయడం జరిగింది. ఆ వీడియోలో ఉన్నటువంటి ఒక దీన్ని బేస్ చేసుకొని అతని చేత మనం కంప్లైంట్ తీసుకొని ఎఫ్ఐఆర్లో ఎవరైతే ముద్దాయిలు అయితే ఉన్నారో వాళ్ళని ఇమ్మీడియట్గా మనము అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో మనకి ఇప్పటిదాకా ఆరు మంది ఐడెంటిఫై అయ్యారు. ఆ, మిగిలిన వాళ్ళని.